మరణాత అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే వీక్షిస్తున్న ప్రియులకు మన ప్రభువును రక్షకుడైన యేసునామమున మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యాలను భారభరితంగా సిద్ధపాటు చేస్తూ ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్న మా శ్రోతలు ఎవరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్నారో వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీలో కొంతమంది ఇంకా సబ్స్క్రైబ్ చేయాలి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి భారభరితమైన ఈ పరిచర్యకు మీరు కూడా సహకారం అందించవలసిందిగా మనం చేస్తున్నాం. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు సన్నిధానమందు ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం కీర్తన గ్రంథం నూట ఏడవ కీర్తన కీర్తనల గ్రంథం నూట ఏడవ కీర్తన ముప్పై ఆరు వచనాన్ని చదువుకుందాం. నూట ఏడు కీర్తన గ్రంథం ముప్పై ఆరో వచనం. వారు అచట నివాసపురము ఏర్పరచుకున్నట్లును పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్య ఫల సమృద్ధి పొందినట్లును అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ భక్తుడైన నూట ఇరవై నూట ఏడవ కీర్తన, చాలామంది ఈ కీర్తన రచించింది దావీదు అని నమ్ముతారు. ఈ నూట ఏడవ కీర్తనలోని మనం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. ముప్పై ఆరో వచనంలో ఏమని రాయబడిందంటే, ఇక్కడ వారు అనే మాట ఇశ్రాయేల్ని చూపిస్తుంది. ఇశ్రాయేలీయులు అచట నివాసపురములను ఏర్పరచుకున్నట్లు పొలములో విత్తనము చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్య ఫల సమృద్ధిని పొందినట్లు అంటున్నాడు. ఇక్కడ భక్తుడు ఏం మాట చెప్తున్నాడంటే, ఇశ్రాయేలీల ప్రజలు ఒక వ్యవసాయాన్ని చేసినట్లుగా మనం చూస్తున్నాం. వారు ఏ వ్యవసాయం చేశారు అని అంటే, ద్రాక్ష తోటను వారు తీసుకొని ద్రాక్ష విత్తనాలను వారు చల్లినట్లుగా మనం చూస్తున్నాం. విచిత్రం ఏంటి అని అంటే, వారు వేసిన ఆ విత్తనము ఫలము దేవుడు కురిపించిన వర్ష యొక్క సమృద్ధో తెలియదు, కానీ పంట చేతికొచ్చే సమయానికి వారు పరిశీలించి చూస్తేనంట ఆ తోట ఒక చక్కటి సస్య ఫల సమృద్ధిగా పండినట్లుగా మనం చూస్తున్నాం.
ఏ పంట అయినా, ఏ పనైనా, ఏ కుటుంబం అయినా ఫలించాలి. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి అని ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచనాల్లో ప్రభువారే మనకి చెప్పారు. ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం కుటుంబ సమేతంగా ఫలించాలి, ఆత్మ సమృద్ధిగా అభివృద్ధిలోనికి రావాలి. దేవుడు ఆశీర్వాదం విస్తరణలో కనబడుతుంది గనక మనం విస్తరించాలి. అలా విస్తరించినప్పుడు చూసేవారందరూ ఆ విస్తరణ చూచి ఏమని సాక్ష్యం ఇస్తారంటే, వీడంట సస్య ఫల సమృద్ధి అనే పంటను వారు పండించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ పంట పండడం వల్ల జరిగే ఆశీర్వాదాలు ఏంటి అని అంటే, ఆ ముప్పై ఏడో వచనం కాడి నుంచి మీరు ఇంకొన్ని వచనాలు కిందకు చదివితే, ఆయన ఆకలి కొనిన వారికి అచట కాపురం ఉంచెను, ఆయన ఆకలి గొనిన వారిని అచట కాపురం ఉంచెను, మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధిక అధికముగా సంతానాభివృద్ధి పొందిరి. ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు. వారి బాధల వలన, ఇబ్బందుల వలన, దుఃఖం వలన తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవ లేని ఎడారులో వారిని తిరుగులాడజేయువాడు అట్టి దరిద్రుల బాధలను పోగొట్టి వారిని లేవనెత్తెను, వారి వంశమును మందవలె వృద్ధి చేసెను. యథార్థవంతులు దాన్ని చూసి సంతోషించెదరు, మోసగాండ్రందరూ మౌనముగా నుండెదరు. బుద్ధివంతుడైన వాడు ఈ విషయములో ఆలోచించును, యెహోవా కృపాతిశయములు జనులు తలపోయుదురుగాక అంటున్నాడు. చూసారా, ఒక పర్యాయము దేవుని కృప ఒక సంతానం మీదకో, ఒక కుటుంబం మీదకో, ఒక గోత్రం మీదకో, ఒక సంఘం మీదకో, వ్యక్తిగతంగా ఒక వ్యక్తి మీదకో వస్తే ఏ రకమైన ఆశీర్వాదాలు ఆ వ్యక్తి పొందుకుంటారో మనం చూస్తున్నాం. మనం చదువుకున్న ముప్పై ఆరో వచనం కానించి చివరి నలభై మూడో వచనం వరకు చదివితే ఇవన్నీ ఎవరికి అని అంటే, ఒక విత్తనములో నుండి తాను పండవలసిన సమయంలో రిజల్ట్ చూపించిన వానికి వారే సస్య ఫల సమృద్ధి కలిగిన వారు అంటున్నాడు. ఈరోజు నువ్వు ఇట్టి అభివృద్ధిని చూడగలుగుతున్నావా? ఇట్టి ఆశీర్వాదాన్ని చూడగలుగుతున్నావా? ఇదే అధ్య ఇదే మనం చదువుకున్న ముప్పై ఆరో వచనం కాడి నుంచి ఆశీర్వాదాలు మనం లెక్క పెట్టాలంటే అభివృద్ధి, తగ్గిపోలేదు, లేవనెత్తెను, వృద్ధి, సంతోషించెను, ఇవన్నీ కూడా మనందరికి ఆశీర్వాదాలు చూపిస్తున్నాయి.
ఈరోజు మరి క్రైస్తవ జీవితంలో ఫల అభివృద్ధి ఎందుకు లేదు అంటే, వేరుగా ఉండి మీరేమీ చేయలేరని యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలోను, ఫలించిన ప్రతి చెట్టు నరికివేయబడినని, అలాగే ఫలించిన ప్రతి చెట్టు యొక్క ఓరన గొడ్డలి కాపు కాస్తుందని దేవుని వాక్యాలు సెలవిస్తున్నాయి. ఎందుకు ఒక వ్యక్తి జీవితంలో ఈ కార్యాలు జరిగినాయి అంటే, ఏ ఇశ్రాయేలు ప్రజలైతే మేము ఈరోజు సస్ఫల సమృద్ధిని పొందామని చెప్పుకుంటున్నారో వారి ఒకప్పుడు జీవితాలు మనం చూస్తే, నేను కొన్ని వచనాలు చెప్తాను, మీరు చదువుకోండి. ఇదే నూట ఏడవ కీర్తన ఆరో వచనం చదువుతున్నాను చూడండి. వారి కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. పదమూడవ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. పంతొమ్మిదవ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. ఇరవై ఎనిమిదవ వచనం, శ్రమ తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. ఏమర్థమైంది అంటే, ఒక పంట ఫలించాము అని చెప్పుకుంటున్న ఆ విశ్వాసి జీవితంలో, ఆ ఇశ్రాయేలు జీవితంలో శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది. కష్టకాలంలో వారు మొరపెట్టారు. నిజమే, క్రైస్తవ జీవితంలో సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, వ్యాధి బాధలు ఇలాంటివన్నీ కూడా పర్యాయ పదాలుగా మనకు కనబడతాయి. సుఖం ఉన్న చోట దుఃఖం ఏంటి అంటే, మనిషి జీవితంలో సుఖం ఎంతసేపు ఉంటుందో మనకు తెలియదు, కానీ సుఖంతో పాటు దుఃఖము, కష్టంలో పాటు బాధ, వేదంతో పాటు మౌనము, ఇవన్నీ కూడా సహజంగా వస్తూ ఉంటాయి. సంతోషించినప్పుడు దేవుడిని, సంతోషం లేనప్పుడు దేవుడు కాదని మనం మాట్లాడకూడదు. సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు అనేవి ఒకటి తరువాత ఒకటి ఒక గూడ్స్ ట్రైన్ లాగా క్రైస్తవ జీవితంలో మనకు కలుగుతూ ఉంటుంది. అయితే ఇశ్రాయేల్ ప్రజలు చేసిన పని ఏంటంటే, వారి కష్టం రాగానే వారు చేసిన ఒకే ఒక పని దేవునికి మొరపెట్టడం. అసలు వారు ఎందుకు మొరపెట్టారు, అసలు ఆ కష్టం ఎందుకు వచ్చింది అని అంటే, ఈరోజు ఏదో వాళ్ళు ఫలించారు కదా అని మనం చెప్పుకుంటున్నాం కదా, వారి జీవితంలో కష్టం ఎందుకు వచ్చిందో మనకు తెలిస్తే మన జీవితంలో ఎందుకు అభివృద్ధి పొందుకోలేదో మనకు అర్థమవుతుంది. ఇదే వచనాలు మనం మనం ఆరు వచనం చదువుకున్నాం కదండి, వాళ్ళు ప్రార్థన చేశారు కష్టకాలమందు అని. మనం నాలుగో వచనం కాడి నుంచి మొదలు పెడదాం. వారు అరణ్యమందలి ఎడారి త్రోవ తిరుగులాడుచుండిరి, నివాసపురమేదియు వారికి దొరకకపోయెను, ఆకలి దప్పిక చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ నాలుగో వచనంలో వారు లోకములో తిరుగులాడుచు సొమ్మసిల్లిపోయిరి అనే మాట మనం చూస్తున్నాం. వీరి జీవితంలో ఎందుకు ఆశీర్వాదం లేదు అంటే లోకస్తుల వలె ప్రవర్తించారు. వీరి జీవితంలో వారు ప్రార్థన చేయవలసినంతగా దేవుడు ఎందుకు వారిని మొరపెట్టాడు, పెట్టించినట్లు చేశాడంటే, ఆత్మ క్రైస్తవ జీవితంలో ఆత్మ సంబంధం వైపు కొలస్సీ మూడు అధ్యాయం మొదటి మూడు వచనాలు చూస్తే, మనము పరలోకవాసులం కాబట్టి మీరు కిందన్న వాటిని ఎందుకు వెతుకుతున్నారు? మనం పైనున్న వాటిని వెతకాలి. ఎందుకంటే క్రీస్తు అక్కడ ఉన్నాడనియు మనం అడిగినవన్నీ దయచేస్తాడని క్రైస్తవుడు ఎరగాలి కదా. మరి ఈరోజు క్రైస్తవ జీవితంలో పరలోకము నేను సంపాదించుకోవాలి అనుకుంటున్న వ్యక్తి పరలోకాన్ని సంపాదించుకునే దానికంటే ఈరోజు భూలోకము, భూలోకపు యొక్క ఆశల మీద ఎనలేని ప్రేమను పెంచుకుంటున్నాడు. ఒక వ్యక్తి ఈ యొక్క సస్యఫల సమృద్ధిని పొందలేకపోవడం గల కారణం ఏంటంటే అరణ్యవాసిగా తిరుగుతున్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు ఒకడిని అరణ్యవాసిగా తిప్పాడు. ఆయన పేరు కయీను. దేశ దిమ్మరిగా తిరిగాడు. కారణం శాపం. దేవుడు శపించాడు, దోషభారాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆ దోషభారం, పాపభారం ఆ వ్యక్తి జీవితంలో దేశదిమ్మరిగాను అరణ్యవాసిగాను మార్చింది. ఎప్పుడైతే దేవుని వైపు తిరిగి మొరపెట్టాడో దేవుడు వారి మొరను ఆలకించి సత్సమృద్ధిగా ఫలించేటట్లు చేశాడు. మన జీవితంలో లోకానికి ఎక్కువ విలువిస్తున్నావా, దేవునికి ఎక్కువ విలువిస్తున్నావా? అంతెందుకండి, సన్నిధికి ఎక్కువ విలువిస్తున్నావా, మొబైల్కి ఎక్కువ విలువిస్తున్నావా అంటే ఏం చెప్తాం? టీవీకి ఎక్కువ విలువిస్తున్నావా, సన్నిధికి ఎక్కువ విలువిస్తున్నావా, వాక్యానికి ఎక్కువ విలువిస్తున్నావా అంటే ఏం చెప్తాం? ఈరోజు చాలామంది జీవితంలో అమ్మలెక్కలకి ఇచ్చే విలువ దేవుని సన్నిధానం ముందు సహవాసులకో, వాక్యానికో, సన్నిధికో, ధ్యానానికో ఇవ్వరండి. ఎందుకంటే ఇవి జరిగించేటప్పుడు నిద్ర, అవి జరిగించేటప్పుడు సంతోషాలు మనుషులు చూస్తున్నారు. కాబట్టి సత్సంఫల సమృద్ధిని మనం పొందాలి అనుకుంటే అరణ్యవాసిగా తిరుగుతున్న మనము మనము ప్రార్థన వాసులముగాను, సన్నిధి వాసులముగాను, నివాసులుగాను మనం మారవలసిన వారమే ఉండగా, అరణ్యంలో మనకేం పని? లోకంలో మనకేం సంబంధం? మనం అందరం పరలోక వాసులం కదా. మరి పరలోకపు యొక్క సన్నిధి అనుభవాన్ని మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? ఇక్కడ భక్తుల జీవితంలో సత్ఫలమృద్ధి పొందాలి అంటే అరణ్యవాసిగా తిరుగుతున్న తాను సొమ్మసిల్లిపోయి, ఏమంటే ప్రార్థనలో సొమ్మసిల్లిపోవాలి. కానీ ఒక ఆయన అంటున్నాడు, ఏశావు అని ఆయన, నాకు ఆకలేస్తుంది, నేను అలసిపోయి ఉన్నాను, నేను సొమ్మసిల్లిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను, ఇంక నా బతికెందుకు, కాబట్టి నా జ్యేష్ఠత్వాన్ని తీసేసుకొని నాకు అన్నం పెట్టి అంటున్నాడు. కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న ఏశాపు వంటి భ్రష్టుడు అని బైబిల్ చెప్తుంది. ఈ తిండి కోసం, ఈ లోకపు కోసం ఎదురు చూసేవాడికి పరలోక దీవెనలు ఎలా వస్తాయి? లోకంలో లోకంలో ఉన్నదంతయు కూడా గతించిపోవునని బైబిల్ చెప్తుంది. గతించిపోయే వాటి కోసం సమయాన్ని ఎందుకు ఇస్తున్నాం? ఒకసారి ఆగి ఆలోచించండి.
మొట్టమొదటిగా మన సస్యఫల సమృద్ధిని పొందాలి అంటే ఈ లోకం వైపు మనం చూడకూడదు, లోకపు ఆశల వైపు మనం చూడకుండా ఎప్పుడు పరలోకాన్ని ఎప్పుడు చెల్తామా, ఎప్పుడు పరలోకానికి చేరుతామా, పరలోకపు యొక్క సన్నిధిని ఎలా పొందుకుంటామని మనం ఆలోచించాలి. ఇక రెండవది మనం పదమూడవ వచనంలో చదువుకున్నాం. అయితే ఈ పదమూడవ వచనంలో చదువుకున్న మనము ఎందుకు వారి కష్టకాలం వచ్చింది అంటే పదో వచనం కాడి నుంచి మొదలు పెట్టండి. దేవుని ఆజ్ఞలకు లోబడక, చాలిక అయిపోయింది అక్కడికే. వీళ్ళు ఎందుకండి ఎంతగా శ్రమ పడ్డారు అంటే ఎవరి మాటలు ఎవరి ఆజ్ఞలు పాటించలేదు అంటే దేవుని ఆజ్ఞలకు లోబడక. మనిషి జీవితంలో సాఫీగా సాగిపోతున్న జీవితం అట్టడుగు స్థాయికి ఎప్పుడు వెళ్ళిపోద్దో తెలుసా? దేవుణ్ణి లెక్క చేయనప్పుడు, దేవుని ఆజ్ఞలను విననప్పుడు, ఆచరించినప్పుడు. ఈరోజు దేవుని ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన ఉపదేశాలు మనం ఎంతవరకు అవలంబిస్తున్నాం? మన ఆత్మీయ జీవితంలో దేవుని వాక్యానికి మనం ఎంత విలువిస్తున్నాం? ఆయన మాటను ప్రకారం ఎంతగా నడుస్తున్నాం? వినేవారు చాలామంది, చెప్పేవారు చాలామంది ఎక్కువైపోయారు. కానీ చేసేవారు, లోబడేవారు, నేర్చుకునేవారు ఈరోజు తక్కువైపోయారు. ఈరోజు నువ్వు సస్ఫల సమృద్ధిని పొందాలి అంటే దేవుని ఆజ్ఞలకు విధేయులు అవ్వాలి, లోబడాలి. బైబిల్లో మాట ఉంది, మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయంలో, బలి అర్పించుట కంటేను కొవ్వును అర్పించుట కంటేను దేవుని మాట వినుట శ్రేష్టం. దేవుడికి ఆయన మాటలు, ఆయన విధేయతను ఎవరైతే ప్రభువా నేను శిరస్సు వహిస్తున్నాను, నీ ఆజ్ఞలకు లోబడతాను అన్నవారే కదా దేవుడికి కావాలి. ఆయన మాట వినేవారంగానే కదా మనం ఉండాలి. నువ్వు సత్ఫల సమృద్ధిని పొందాలి అంటే ఆయన ఆజ్ఞలు, ఆయన మాటలకు మనం లోబడే వారంగా ఉండాలి. ఇక మూడోది మనం చూసిన వారమైతే మనం పంతొమ్మిదో వచనంలో చదువుకున్న వారు ఇబ్బందుల్లో ఉన్నారని. కానీ పదిహేడో వచనం కానీ మనం మొదలు పెడితే, బుద్ధిహీనులు తమ దుష్ప్రవర్తన చేత తమ బో తమ దోషముల చేత బాధ తెచ్చుకుందరు. చెడు సహవాసాలు, చెడు సహవాసాలు. ఎందుకంటే దోషం, దుష్ట ప్రవర్తన, దోషము, బుద్ధిహీనుల యొక్క సహవాసం, చెడు ప్రవర్తన లేదా బుద్ధిహీనుల సహవాసం ఒక వ్యక్తిని కష్టాలు పాలు చేస్తుంది. బుద్ధిహీనత, భక్తిహీనత మనుషుల్ని హీన దశకు తీసుకొచ్చేస్తుంది. ఈరోజు మన సహవాసం ఎవరు? ఒక ఆయన అన్నాడు, నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పు, నీ ఆత్మీయత ఏంటో నేను చెప్తాను. ఎందుకంటే నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో ఆరు నెలల సహవాసం చేస్తే వాడు వీడవుతాడని చరిత్ర చెప్తుంది, లోకం చెప్తుంది, ఈరోజు బైబిల్ కూడా చెప్తుంది. నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వెంత ఆత్మీయుడో నేను చెప్తాను, నువ్వెంత నేర్చుకున్నావు భక్తి నేను చెప్తాను, నీ స్థితి ఏంటో, నీ ఆత్మీయ శక్తి ఏంటో నేను చెప్పగలను. కారణం ఏంటంటే నీ సహవాసం, చెడు సహవాసం, దుష్ప్రవర్తన మనం చూడగలుగుతాం. సమయం లేదు కనుక ముగిస్తూ ఇంకొక మాట కూడా మనం చదువుతాం. ఇరవై ఎనిమిదో వచనం మనం చదివాం. అక్కడ కూడా వారు శ్రమలు తాళలేకపోయారు అని అన్నారు. ఏంటి వారికి వచ్చిన అంత శ్రమ? ఇరవై ఆరో వచనం కాడి నుంచి మొదలు పెడదాం.
వారు ఆకాశం వరకు ఎక్కుచూ అగాధములకు దిగుచూ నుండిరి. శ్రమచేత వారి ప్రాణములు కరిగిపోయెను. ఎక్కుచూ దిగుచు, ఎక్కుచూ దిగుచు, పొగడ్తలు పొగడతలు. పొగుడుతూ ఉంటే పెరిగిపోతూ ఉంటాం, తిడతా ఉంటే వదిలేస్తూ ఉంటాం. ఎక్కుచు దిగుచు, పొగుడుతూ ఆకాశం ఎంత ఎక్కుతున్నారట, ఆకాశం వరకు ఎక్కుచు అగాధం వరకు దిగుచు. ఇది స్టెబిలిటీ లేని జీవితం, స్టెబిలిటీ లేని జీవితం, ఎక్కడం దిగడం. క్రైస్తవ జీవితంలో ఎత్తుపల్లాలనేది మంచిదే. ఒక భక్తుడు ఈ ఎత్తుపల్లాలను దేనితో పోల్చాడంటే, ఒక వ్యక్తి అన్కాన్షియన్స్ కామా స్టేజ్లోకి వెళ్ళినప్పుడు స్ట్రెచ్చర్ మీద అతను పెట్టి ఐసీయూలో అతన్ని హార్ట్ని చెక్ చేస్తారు. ఎలా అంటే ఆ హార్ట్ యొక్క స్క్రీన్ మీద ఇలాగా పైకి కిందకి పైకి కిందకి up and downs up and downs వస్తున్నాయి అంటే ఆ వ్యక్తి బ్రతుకున్నాడని అర్థం. ప్లేన్ లైన్ వచ్చిందంటే ఆ వ్యక్తి చనిపోయాడని అర్థం. మన జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉండాలి, కానీ పొగిడించుకునే విషయంలో కానీ గణపరుచుకునే విషయంలో కానీ కాదు మనకు ఉండాల్సిన అప్ అండ్ డౌన్స్. ఇక్కడ ఉన్న అప్ అండ్ డౌన్స్ ఏంటో తెలుసా? ఒక ఆయన ఉన్నాడు, లూసిఫర్. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనం కాడి నుంచి మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. లేదా యెషయా గ్రంథం పన్నెండు పద్నాలుగు పద్నాలుగు పన్నెండు ఒకసారి యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. తేజో నక్షత్రమా, వేకు చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి. చూసారా, అక్కడ పదమూడవ వచనం అన్నాడు, నేను ఆకాశమునికి ఎక్కిపోయినను అంటున్నాడు. ఆకాశానికి ఎక్కిపోయా, నాకు ఘనత ఎక్కువ, నాకు కీర్తి ఎక్కువ, దేవుడి కిందకు తోసేసాడు. ఎక్కేద్దాం, చించేద్దాం, పొడి చేద్దాం, నేనే గొప్ప, నాకు అడ్డు లేదు, నాకు తిరిగి లేదు. స్థిరత్వం లేని జీవితం, స్టెబిలిటీ లేని జీవితం. అందుకని శ్రమలు వచ్చినాయి. ఎప్పుడు కలకాలం శ్రమ రాకూడదు అనుకోవడం కూడా పొరపాటే. క్రైస్తవ జీవితంలో శ్రమ అనేది గొప్ప ఆశీర్వాదం. కాబట్టి ఈరోజు మన వాక్యం ఒకటే, మనం సత్ఫల సమృద్ధిగా ఉండాలన్నా, దీవెనలు వర్షమును మనం చూడాలన్నా, ఆయన కృపను మనం పొందుకోవాలి అన్నా మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ఆ ప్రార్థన కష్టం వచ్చినప్పుడు చేయడం కాదు, కానీ ఎల్లప్పుడూ ప్రార్థన జీవితం కలిగి ఉంటూ, పరిశుద్ధతను కలిగి ఉంటూ సత్ఫల సమృద్ధిని పొందేంతగా మన ఆత్మీయ జీవితాన్ని పెంచుకోవాలి. అభివృద్ధిని చూడగలగాలి, సంతోషం, ఆనందాన్ని మనం మనం పొందుకోగలగాలి. కానీ వీరి జీవితంలో ఎందుకు కష్టం వచ్చింది అని అంటే, వారి జీవితంలో మొట్టమొదటిగా మనం చూస్తే లోకంలో లోకపు ఆశలకి వీళ్ళు అలవాటు పడ్డారు. రెండవది, దేవుని ఆజ్ఞలకు లోబడలేదు. మూడవది, చెడు సహవాసానికి వారు జీవించారు. నాలుగవది, పొగడతలకి, పదవులకి, కాంక్షలకి, ఘనతలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. అందుకనే పడిపోయారు. వారి జీవితంలో ఫలం లేకుండా పోయారు. దేవునికి వేరే బ్రతకడానుకున్నారు, కానీ ఎందుకు పనికి రాకుండా పోయారు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో సత్ఫల సమృద్ధిని పొందాలి అనుకుంటే ప్రభు దగ్గర అంటకట్టబడదాం. ప్రభు యొక్క సిలువ చెంతకు చేరుదాం. పాప క్షమాపణ పొందుదాం. పాపాలు ఒప్పుకుంటూ, ప్రభు నీ జీవితంలో నేను ఏవేవి పొరపాట్లు చేశాను, ఎందుకు నా జీవితంలో కష్టాలు, బాధలు, శ్రమలు నా జీవితంలో అలుముకున్నాయో అటు వాటి నుంచి మమ్మల్ని విడిపించి మేము కూడా ఫలించి అభివృద్ధి పొందే ఒక ఆత్మ సంబంధమైన ఫల అభివృద్ధి కలిగిన జీవితం మాకు దయచేయమని అడుగుదామా? తల వంచండి. ఇందుకేగా యేసు క్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది. అట్టు ప్రభు ఎదుట మన ముందు కూడా ఆయన ఆశీర్వాదాలు పొందుకోకపోతే ఇంకెందుకు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు స్వామి. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాలో ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, సమృద్ధి కలిగే సత్ఫల సమృద్ధిని కలిగే అనుభవాలు దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరనాత.